నీ నీతికి తగినట్లు నీ నివాస స్థలమును వర్దిల్ల చేయను యోబు ఎనిమిదో అధ్యాయము ఆరో వచ్చిన నీతిమంతులు పాపము చేయుటకు తమ చేతులు చాపకుంటున్నట్లు భక్తిహీనుల రాజదండము నీతిమంతుల శ్వాస మీద ఉండదు నీతిమంతులు ఆశించినది వారికి దొరుకును నీతిమంతులు తప్పించుకుందురు నీతిమంతులు వర్దిల్లుట పట్టణమునకు నాకు సంతోషకరము నీతి మంతులు భూమి మీద ప్రతిఫలం పొందుదు నీతి మంతులు సింహము వలె ఉండెదరు నీతి కొరకు ఆకలి తప్పులు గలవారు ధన్యులు నీతి నిమిత్తము హింసింపబడవారు ధన్యులు నీతి మంతులు నిత్య పోదు దాతృత్వము కలిగి వీధులకిచ్చి వాని నీతి నిత్యము నిలుచును నీతిని జరిగించుము నిత్యరాజ్యము చేపట్టు నీతికి తగినట్లుగా జీవించుము మనుషుల దయలో దేవుని దయలో వర్ధిల్లుదము రప్పైన యసు క్రీస్తు రానయ్యున్నాడు నిందారహితముగా జీవించుము నీతికి ఆధారముగు దేవుడు నిత్యము నిన్ను దీవించునుగాక ఆమె